భగవద్గీత పద్దెనిమిది అధ్యాయములు ఏడు వందల శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత. భగవద్గీత మూడవ అధ్యాయం కర్మయోగం. లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠ పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. శ్రీ భగవానుడు పలికెను, ఓ అనఘ అర్జున, ఈ లోకమున రెండు నిష్టలు గలవని ఇంతకుముందే చెప్పియుంటిని. వానిలో సాంఖ్యయోగులకు జ్ఞానయోగము ద్వారా, యోగులకు కర్మయోగము ద్వారా నిష్ఠ కలుగును. అస్మిన్ లోకే అను పదము ఏ లోకమును సూచించును? అస్మిన్ లోకే అను పదము ఈ మనుష్య లోకమును సూచించును. జ్ఞానయోగ కర్మయోగ సాధనలకు మనుష్యులే అర్హులు. నిష్ఠ అను పదమునకు అర్థమేమి? దానితో పాటు ద్వివిధ అను విశేషణమును ప్రయోగించుటలో గల విశేషమేమి? నిష్ఠ అనగా స్థితి. ముఖ్యముగా సాధన స్థితులు రెండు. ఒక స్థితి యందు మనుష్యుడు ఆత్మ పరమాత్మలను అభేదముగా భావించును, అనగా తనను బ్రహ్మము కంటే వేరుగా భావింపడు. రెండవ స్థితి యందు పరమేశ్వరుని సర్వశక్తిమంతునిగా, సంపూర్ణ జగత్తునకు కర్తగా, హర్తగా, స్వామిగాను, తనను అతనికి అజ్ఞానవర్తి అయిన సేవకునిగాను తలంచును. ఇందు మొదటిది జ్ఞాననిష్ట. ఈ నిష్టను అనుసరించి సాధకుడు ప్రకృతి నుండి ఉత్పన్నములైన గుణములన్నీయును గుణములలో ప్రవర్తించుచున్నవనియు వాటితో తనకు ఎట్టి సంబంధము లేదనియు భావించి శరీరేంద్రియ మనస్సుల ద్వారా జరుగు క్రియలయందు కర్తృత్వాభిమానరహితుడై ఉండును. ఏ క్రియయందును దాని ఫలమునందును అహంకార మమకార ఆసక్తి కోరికలు ఏమాత్రమో కలిగియుండడు. సచ్చిదానంద ఘన బ్రహ్మ నుండి తాను వేరుగాదని భావించి నిరంతరము పరమాత్మ భావమునందే స్థితుడై ఉండును, అనగా బ్రహ్మభూతుడగును. ఈ స్థితి అందు యోగి హర్షశోకాదులకును కోరికలకును అతీతముగా సర్వత్ర సమదృష్టి కలిగి ఉండును. ఆ స్థితిలో అతడు సమస్త జగత్తును ఆత్మయందు స్వప్నము వలె కల్పితముగా చూచును మరియు ఆత్మను సంపూర్ణ జగత్తునందు వ్యాప్తమైన దానినిగా చూచును. ఈ నిష్ఠ స్థితి యొక్క ఫలము పరమాత్మ స్వరూపము యొక్క యథార్థ జ్ఞానము. రెండవది కర్మయోగ నిష్ఠ. వర్ణాశ్రమ ధర్మములను స్వభావ పరిస్థితులను అనుసరించి ఆయా వ్యక్తులకు శాస్త్రవిహితములైన స్వాభావిక కర్తవ్య కర్మలను ఇందు మానవుడు అనుష్ఠించును. ఆ కర్మల యందును వాటి ఫలముల యందును మమతాసక్తులను కోరికలను సర్వదా త్యజించి సిద్ధి అసిద్ధుల ఎడ సమభావమును సర్వదా కలిగియుండును. ఇంద్రియ భోగముల యందును కర్మల యందును ఆసక్తుడుగాక సంకల్పములన్నింటిని వీడి యోగరూఢుడగును. ఇట్టి కర్మయోగ పరమేశ్వరుని సర్వశక్తిమంతునిగా, సర్వధారునిగా, సర్వవ్యాప్తిగా, అందరికిని సహృదునిగా, ప్రేరకునిగా భావించి తనను సర్వదా అతనికి అధీనునిగా తలంచుచు సమస్త కర్మలను వాటి ఫలములను భగవదర్పణముగా వించును.
భగవదాజ్ఞ ప్రేరణను అనుసరించి సేవాభావముతో సమస్త కర్మలను ఆచరించుట, కర్మల యందును వాటి ఫలముల యందును మమతాసక్తులు కోరికలు ఏమాత్రము లేకుండుట, భగవంతుని ప్రతి విధానమునందును సదా సంతుష్టుడై నిరంతరము అతని నామగుణ ప్రభావ స్వరూపములను చింతన చేయుట మున్నగునవి భక్తి ప్రధాన కర్మయోగ నిష్టలో భాగములు. ఈ కర్మయోగ స్థితిని పొందిన పురుషునిలో రాగద్వేషములు, కామక్రోధాది అవగుణములు సర్వదా అంతరించి అన్నింటి ఎడ సమభావము కుదురుకొనెను. ఏలననా అందరి హృదయములయందును ఆ పరమాత్మనే చూచును. సంపూర్ణ జగత్తును భగవత్ స్వరూపముగానే అతడు భావించును. ఈ స్థితి యొక్క ఫలము భగవత్ప్రాప్తియే. రెండు విధములైన నిష్టలను నేను ఇంతకు ముందే చెప్పియుంటిని అని అనుటలోని విశేషమేమి? భగవానుడు తెలిపిన ఈ రెండు నిష్టలను కొత్తగా చెప్పబడుచున్నవి గావు. వివిధ అవతారముల యందు ఈ రెండు నిష్టల స్వరూపములను వేరువేరుగా ఇంతకు ముందే తెలిపియుండెను. రెండవ అధ్యాయమునందలి పదకొండవ శ్లోకము నుండి ముప్పైవ శ్లోకము వరకును అద్వితీయ ఆత్మస్వరూపమును ప్రతిపాదించుచు సాంఖ్యయోగ దృష్టితో యుద్ధము చేయుమని భగవానుడు అర్జునునితో మునుడివెను. ముప్పై తొమ్మిదవ శ్లోకమునందు యోగ విషయక బుద్ధిని గూర్చి చెప్పదనని ప్రస్తావించుచు నలభైవ శ్లోకము నుండి యాభై మూడవ శ్లోకము వరకు ఫలసహిత కర్మయోగమును గూర్చి వర్ణించుచు యోగమునందు స్థితుడవై యుద్ధాది కర్తవ్య కర్మలను చేయుమని ఆదేశించెను. అట్లే ఈ రెండును వేర్వేరు అని తెలుపుటకు ముప్పై తొమ్మిదవ శ్లోకముననే ఇంతవరకును తాను సాంఖ్యయోగ విషయమును గూర్చి ఉపదేశించితిననియు ఇప్పుడు యోగ విషయమును గూర్చి ఉపదేశించుచున్నట్లును భగవానుడు తెలిపెను. కనుక భగవానుని వచనములు కలగాపులగముగా లేవు అని చెప్పుటయే ఇందలి విశేషము. అర్జునుని అనగా అని సంబోధించుటలోని విశేషమేమి? అఘము అనగా పాపము, అనగుడు అనగా పాపరహితుడు. పాపాత్ముడైన వాడు ఈ రెండింటిలో ఏ నిష్టను కూడా ఆచరించుటకు అర్హుడు కాడు. అర్జునుడు పాపరహితుడు కావున ఈ నిష్ఠాచరణమునకు అర్హుడని తెలుపుటకే అనగా అని అతనిని సంబోధించెను. సాంఖ్యయోగులకు జ్ఞానయోగ నిష్టయు యోగులకు కర్మయోగ నిష్టయు తగినవి అని తెలుపుటలోని ప్రత్యేకత ఏమి? ఈ రెండు నిష్టలలో జ్ఞానయోగ సాధన చేయగా చేయగా సాంఖ్యయోగికి దేహాభిమానము క్రమక్రమముగా నశించి ఆ జ్ఞానయోగ నిష్ఠ సిద్ధించును. కర్మయోగ సాధన చేయగా చేయగా కర్మయోగులకు కర్మలయందును వాటి ఫలములయందును మమతాసక్తులు కోరికలు అంతరించి సిద్ధి అసిద్ధులయందు సమభావము ఏర్పడును. ఈ రెండు నిష్టలకు అర్హులైన వారు పూర్వ సంస్కార శ్రద్ధాప్తి రుచులను అనుసరించి వేర్వేరుగా ఉందురు. ఈ రెండు నిష్టలను స్వతంత్రములు. ఏ వ్యక్తి అయినను జ్ఞానయోగ కర్మయోగ నిష్టలను రెండింటిని సాధన చేయుటకు పూనుకొన్నచో అది ఏ నిష్టయగును?
ఈ రెండు సాధనలను పరస్పర భిన్నములు. ఒకే వ్యక్తి ఒకే కాలమునందు ఈ రెండు సాధనలను చేయజాలడు. ఏలననా సాంఖ్యయోగ సాధన యందు ఆత్మ పరమాత్మలను అభేదముగా భావించి పరమాత్మ యొక్క నిర్గుణ నిరాకార సచ్చిదానంద ఘన రూపమునే సాధకుడు ధ్యానించును. కర్మయోగమునందు సాధకుడు ఫలాసక్తిని త్యజించి కర్మలను ఆచరించుచు భగవంతుని సర్వవ్యాపిగను సర్వశక్తిమంతునుగను సర్వేశ్వరునుగను భావించి అతని నామగుణ ప్రభావ స్వరూపములను ఉపన్యా ఉపాసక భావముతో స్మరించును. కావున ఈ రెండింటి అనుష్ఠానాలను ఒకే సమయమునకు ఒకే వ్యక్తి సాధన చేయజాలడు.
కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే.